Hi, good morning friends. Kola pest control Pulivendula. చూడండి, ఇవాళ మనకు వర్క్ ఉంది. నారాయణ కాలేజ్ దగ్గర ఉంది. ఇది హౌస్ పైప్ సిస్టమ్. చూడండి, మొత్తం ఇట్లా నీట్గా చేసుకోవాలి అంతా. మొత్తం చేసుకున్న తర్వాత పైపు పైపు వేసుకోవాల్సింది జరుగుతుంది. ఇదే పైపు నైంటీ ఎంఎం పైపు మనకు బండల కిందనే బండల కింద వస్తుంది. చూడండి, ఇలా ఉంటుంది వర్క్. మొత్తం పైప్ అంతా ఇంటి చుట్టూ మొత్తం బండల కిందనే పరిచేది ఉంటుంది మనము. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది వర్క్ అంతా. చెదల నివారణది ముందు జాగ్రత్త. ఎవరైనా ఎవరైనా కానీ ఇండ్లు కట్టుకునేటప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు ఎందుకంటే చెదలు ఎక్కువ అయిపోయినాయి. ఎక్కడ విపరీతమైన చెదలు ఎక్కడ చూసినా కానీ మనకు దాలిమందిరాలకు చూసినా కానీ లేదా ప్లేవుడ్కు చూసినా కానీ బల్లులని బొద్దింకలని అలాంటివన్నీ వస్తుంటాయి. మనకు అవన్నీ తొలగించాలా అనేది ఉంటే మనం ఇట్లా దీనిలో నుంచి తొలగించవచ్చు. చీమలు కానీ అలాంటివన్నీ మనం ఈ పైపు వేసామంటే ఖచ్చితంగా చీమలు చెదులు అలాంటివన్నీ ఏమి రావు. మనకు టైల్స్లలోనే మెయిను చీమలు వెల్ పోవడము, టైల్స్లోనే మనకు చీమలు పోవడము చెదలు పోవడము జరుగుతుంది. అందుకే ముందు జాగ్రత్తతోనే పైప్ లైను ఇది ఇలా ఇలా చేస్తాం చూడండి వర్క్ మొత్తం. మీరు ముందే ఇల్లు కట్టుకున్నప్పుడు ముందు జాగ్రత్తతో మరీ మరీ అదే పనిగా చెప్తున్నా చూడండి, ఖచ్చితంగా వేసుకోండి. నేననే కాదు, ఎక్కడైనా కానీ ఏ ఏరియా అయినా ఏ ఏ ఎక్కడ ఉన్నా కానీ ఖచ్చితంగా ఇది ముందు జాగ్రత్తతో ఖచ్చితంగా వేసుకోండి. నా కోసం చెప్పడం లేదు, మీకోసం చెప్తున్నాను. మర్చిపోకోకుండా ఖచ్చితంగా మతికి చేసుకొని మరీ వేసుకోండి. మేము అందువల్లనే మీకు వీడియోలు తీసి పెడుతున్నాము. చాలా మంది నష్టపోవడం జరుగుతుంది. వుడ్ వర్క్ అంతా ప్లేవుడ్ అంతా పీకేసుకోవాల్సింది వస్తుంది. దాలి మందిరాలు అవన్నీ టైల్స్ కొని మనకు తగ్గిపోతాయి, అంటే నగ్గుతాయి మనకు చెదులు అవన్నీ తిరగడము ఇట్లా అట్లా అంటే పోతుంది. సిమెంట్ అంతా బొక్కలు బొక్కలు పెడుతుంది. చీమలు చీమలు కానీ అలాంటివి పెట్టుకోకుండా ఇట్లా ముందు జాగ్రత్తతో ఇది చెదలకు సంబంధించింది. చెదులు చీమలు అలాంటివన్నీ ముందు జాగ్రత్తగా వేసుకుంటే అలాంటివన్నీ రావు. కొంచెం చూసి ఖచ్చితంగా వేసుకోండి. పులివెందుల చెదల నివారణ ఎక్కడైనా ఉన్నా కానీ కాంటాక్ట్ చేయండి.
ఎందుకు తెచ్చారు ఇది చేస్తున్నావా నువ్వు?
ఎక్కడైనా వచ్చైనా కానీ వర్క్ చేస్తాం మేము.
నా సెల్లు లేదా సెల్లు తీసుకున్నా.
ఫాలో కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఏదైనా తప్పు తప్పు ఏదన్నా కానీ ఉన్నాయంటే ఖచ్చితంగా మాకు చెప్పండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.